సాధారణంగా జీతంలో సింహ భాగం ఇంటి అద్దెలకే పోతుంది. ఇక ఆ అద్దె ఇళ్లలో బ్యాచిలర్స్ బాధలు అన్ని ఇన్ని కావు. ఇలాంటి అసౌకర్యానికి అదిరిపోయే రీతిలో చెక్ పెట్టాడు ఓ ఢిల్లీ కుర్రాడు. పడుకోవడానికి ఆరు అడుగుల స్థలం ఉంటే చాలు అపార్ట్మెంట్లు దేనికి అంటున్నాడు. కార్నే ఇంటిగా చేసుకుని జీవితమే ఓ ప్రయాణం అన్న మాటకు నిదర్శనంగా నిలుస్తున్నాడు దిశాంత్ గుల్లియా.
కష్టపడి సంపాదించిన జీతంలో ఎక్కువగా ఇంటి అద్దెకే వెళ్తుంది. నాలుగు గోడల మధ్య కొంచెం స్థలం కోసం అన్ని డబ్బులు వెచ్చించడం ఈ యువకుడికి నచ్చలేదు. ఈ నేపథ్యంలో కష్టమని తెలిసినప్పటికీ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. కొత్త ఇంటికి మారాడు. ఆ కొత్త ఇంట్లో స్థలం తక్కువని తెలుసు, అయినా వెళ్తున్నాడు. కారులో ఆ ఇంటికి బయలుదేరుతున్నాడు అనుకుంటున్నారా? కాదు, ఆ కారే అతడి కొత్త ఇల్లు. ఇది నిజంగా నిజమే. మూడేళ్లుగా అందులోనే ఉంటున్నాడు దిశాంత్.
While I'm on the road, I get asked.
దిశాంత్ కండలు తిరిగిన దేహంతో మోడల్లా ఉంటాడు. అందుకు తగ్గట్టే స్నేహితుల ప్రోత్సాహంతో మోడలింగ్లో ప్రయత్నించాడు. రెండు వేల పన్నెండులో మిస్టర్ ఢిల్లీ టైటిల్ అందుకున్నాడు. ఆ తరువాత సినిమాల్లో నటించాలనే కోరికతో ముంబైలో అడుగుపెట్టాడు. మొదట్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. వరుస ప్రయత్నాల అనంతరం ప్రకటనల్లో నటించే అవకాశం వచ్చింది.
दिल धीरे धीरे धड़के आज फिर होने को है आगाज, सफर बचलने का बढ़ने का इतना है हौसला, जितना भी फासला मंजिल ने मिल ही जाना है। ओ ख्वाबों से।
దిశాంత్కు నటుడిగా రాణించాలనే కోరిక ఎంత బలంగా ఉందో అంతే బలంగా ప్రపంచాన్ని చుట్టేయాలి అనే కోరిక ఉంది. అందుకే తరచుగా కొత్త ప్రదేశాలకు వెళ్తుంటాడు. నటన ద్వారా వచ్చిన డబ్బుతో కారు కొనుక్కున్నాడు. కారు వచ్చాక తన ప్రయాణ అభిలాషను మరింత మెరుగ్గా ఆస్వాదించటం మొదలుపెట్టాడు.
రోజూ కొత్త ప్రదేశాలకు వెళ్లాలనుకునే దిశాంత్ వేలకు వేలు డబ్బులు వెచ్చించి అద్దె ఇంట్లో ఉండడం కష్టంగా భావించాడు. ఈ నేపథ్యంలో ఓ నిర్ణయం తీసుకున్నాడు. కారునే ఇల్లుగా మార్చుకోవాలనుకున్నాడు. తన వద్ద ఉన్న మారుతి స్విఫ్ట్ డిజైన్ను కావలసిన విధంగా కొన్ని మార్పులు చేయించాడు. ఇక దానినే ఇంటిగా మలుచుకున్నాడు. ముందు సీట్లను వెనక్కి మడిస్తే అదే పడుకునే బెడ్. దోమల బెడద లేకుండా అద్దాలకు నెట్స్ పెట్టాడు. డిక్కీనే బట్టలు పెట్టుకునే స్థలంగా మార్చాడు. వీటితో పాటు కొన్ని పుస్తకాలతో చిన్నపాటి గ్రంథాలయం రూపొందించుకున్నాడు. చూడడానికి కొంచెం వింతగా ఉన్నప్పటికీ మూడు సంవత్సరాలుగా అందులోనే గడుపుతున్నాడు దిశాంత్. అద్దె డబ్బులను మిగిల్చుకున్న దిశాంత్ వాటిని ప్రయాణాలకు ఖర్చు చేస్తున్నాడు. ఆ క్రమంలో కొత్త సంస్కృతి సంప్రదాయాలను తెలుసుకుంటున్నాడు. కొత్త వారితో పరిచయాలు పెంచుకుంటున్నాడు. తనతో తాను ప్రయాణిస్తున్న క్రమంలో తెలియని ఎన్నో అనుభూతులు చూడగలుగుతున్నాడు దిశాంత్.